సో ఇక్కడ ఉన్నప్పుడు ఏంటంటే ఇటుపక్క కూడా పురాతన మెట్ల బావి కూడా ఉండేది. అసలు ఇప్పుడు ఉందా లేదా వాళ్ళను అంటే మా వాళ్ళని అడిగితే పూర్తి చేశారు అని చెప్పేసి చెప్పారు. మేబీ అది ఉంటే ఇక్కడనే ఉండొచ్చు, చూద్దాం. అందులోపలికి వెళ్ళి అయితే అక్కడ ఉందా లేదా లేకపోతే పూర్తి చేశారనేది నాకు కూడా తెలియదు. నుండి చూస్తే గుడి వెనకాల అక్కడ కూడా ఒక గుడిలాగా కనిపించింది. అక్కడ రాతి కట్టడాలు చూసేవారు కంటే దగ్గరకు వచ్చి చూస్తుంటే ఇదంతా మెట్ల బావి. నేను చెప్పాను కదా పూర్తి చేశారని చెప్పేసి అనుకున్నానని. సో అదే మెట్ల బావి ఇది. సో ఇదంతా ఎలా అయిపోయిందంటే చూడండి, మొత్తం అంతా చెట్లతో మొత్తం అంతా నిండిపోయింది. కనీసం ఇట్లా పట్టుకొని చూపిద్దామంటే కూడా అసలు అట్లీస్ట్ కొంచెం స్కిడ్ అయితే మాత్రం అందులోనే పడిపోయే అవకాశం ఉంది. అలా ఉందన్నమాట. చాలా డేంజర్ ఉంది ఇక్కడ. సో అయినా పర్లేదు. సో అంత వాటర్ అయితే ఉన్నాయి కానీ మొత్తం అంతా చెత్త చెదారం అయితే మొత్తం నిండిపోయింది లోపల. ముందు దిక్కు నుండి అయితే చూడ్డానికి అని చెప్పేసి కొంచెం ముందరికి వద్దాం, ఎందుకంటే ఇక్కడ నుంచి అయినా ఏమైనా కనబడతాయని చెప్పేసి చూస్తున్నా. అదంతా చూసారు కదా, మొత్తం అంతా చెత్త చెదారంతో మొత్తం నిండిపోయింది మెట్ల బావి. ఇది ఎంట్రన్స్ అనమాట. అక్కడ నుంచి ఇదంతా ఎంట్రన్స్ ఆ బావి లోపలికి. సో కాకపోతే ఆ ఎంట్రన్స్ మొత్తం అంతా చెత్తతోటే నిండిపోయి ఉన్నది.